నన్ను తల్లిని చేసి పూర్తిగా చంపేశారు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చిన పునర్నవి. పునర్నవి వెండితెరకి గుడ్ బై చెప్పేసిన తర్వాత బిగ్ బాస్ హౌస్లోంచి బయటికి వచ్చిన తర్వాత లండన్ వెళ్ళిపోయి అక్కడ తన లైఫ్లో సెటిల్ అయిపోయిందని చెప్పవచ్చు. అయితే అక్కడ ఫ్రెండ్స్తో ఉన్న కొన్ని అడారబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది ఎప్పటికప్పుడు. అయితే పునర్నవి ఈ మధ్య కాలంలో లావ్ అవడంతో అందరూ కూడా నువ్వు తల్లి కాబోతున్నావు అంటూ కామెంట్స్ అడిగిన ప్రశ్నకు సిల్లీగా అవును అని ఆన్సర్ చెప్పగా, ఇప్పుడు ఆ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ తన పునర్నవి తల్లి కాబోతుంది అంటూ అలా కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ అందరూ పేక్ చేస్తూ వస్తున్నారు. ఈ విషయంపై పునర్నవి ఎమోషనల్ అవుతూ, నేను సో తెలుగు సోషల్ మీడియా చాలా దూరంగా ఉంటాను, అయినప్పటికీ నాపై ఏదో ఒక బురద జల్లుతూ వస్తున్నారు. ఎప్పుడూ కూడా తెర వెనుక ఉన్నది నిజమే అబద్ధమా ఎంతవరకు అనేది క్లారిటీ లేకుండా ఇలాంటి ఫేక్ చేయడం ఏంటి సరికాదు అంటూ తన ప్రెగ్నెన్సీ విషయంపై ఎమోషనల్ అవుతూ అభిమానులకు అందరికీ కూడా క్లారిటీ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చింది పునర్నవి. అయితే ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.